శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఈ రోజు అనగా శుక్రవారం పంతొమ్మిదో తారీఖున నామినేషన్ల పర్వం మొదలైంది టీడీపీ భాజపా జనసేన కూటమి అభ్యర్థి అయినటువంటి గౌతి శిరీష ఈ రోజు తన ఇంటి వద్ద సర్వమత ప్రార్థనలు నిర్వహించి తన తండ్రి అయిన గౌతి శివాజీ గారు ఆశీస్సులు తీసుకుని ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందున ఎటువంటి ర్యాలీలు చేయకుండా నిరాడంబరంగా పలాసామార్ ఆఫీస్ వద్దకు వచ్చి ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ కి తన యొక్క నామినేషన్ అలాగే ఇండియా కూటమి అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన మజ్జి తులసిదాస్ తన యొక్క నామినేషన్ పత్రాలు కూడా ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్కి అందించారు ఈ ఇద్దరు అభ్యర్థులు నామినేషన్ వేయడం జరిగింది పని ప్రతి చేయనికీ నేను పలాస అంటే మళ్ళీ పరిశుభ్రంగా ప్రశాంతంగా ఒకవైపు జీవి వ్యాపారస్తులు ఒకవైపు రైతులు ఒకవైపు అన్ని వర్గాల వారు కూడా ఎటువంటి రెడ్ జోన్ లో లేకుండా ఫ్రీగా ప్రజాస్వామ్య పద్దతిలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పలాసలో బ్రతకడానికి ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ జరిగిన ఇబ్బందులు రేపు ఉదయం నామ మాత్రం కూడా ఇక్కడ లేకుండా మళ్లీ పలాస శ్రీకాకుళం జిల్లాకి వ్యాపార కేంద్రంగా వెలగడానికి ఇక్కడున్న అన్ని రకాల వర్గాలకి రైతులకి వ్యాపారస్తులకి మహిళలకి ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు తీసుకుని వచ్చి అని శ్రీకాకుళం జిల్లాలో మళ్లీ మంచి పరిచయం నిలబెడతానని అందరి ద్వారా తెలియజేస్తున్నాను నామినేషన్ చేయడం జరిగిందండి ఐదు సంవత్సరాల అర్గరహిత పాలన తర్వాత ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం జనసేన బీజేపీతో కలిసిన ఎన్డీఏ ప్రభుత్వంలో మళ్లీ ఈ ఐదు సంవత్సరాలు కోల్పోయిన సంక్షేమ అభివృద్ధితో పాటు ప్రజలకి ప్రజాస్వామ్యం ప్రశ్నించే హక్కు వచ్చే గవర్నమెంట్ రావాలని మరి వచ్చే జనరల్ ఎన్నికల్లో మే పదమూడున పలాసలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్లకి ప్రజలకి అన్ని వర్గాల వారికి మళ్ళీ పలాసాన్ని కాపాడుకుందాం పలాసాన్ని సంరక్షించుకోవడానికి తెలుగుదేశానికి సైకిల్ గుర్తి దౌర్శక ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున ప్రవాస నియోజకవర్గానికి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము ఈరోజు పంతొమ్మిదో తారీఖు నామినే నామినేషన్ వేయడం జరిగింది యాక్చువల్గా మేము కొంచెం ప్రిపేర్గా యాక్చువల్గా మేము ఒక ప్రతిజ్ఞ పొందుతున్నాము అది మాకు జీవితాశ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అంటున్నాను సో రోజు నుంచి మా ప్రచారం కొంచెం ఉదృ ఉధృతం చేస్తాము చేసిన తర్వాత మాకైతే ఛాన్సెస్ చాలా క్లియర్గా ఉన్నాయి మేము వెళ్ళడానికి అవకాశం ఉంది ఏది ఏమైనప్పటికీ కాలం నిర్ణయిస్తుంది సో నేను ప్రెస్ సోదరులకి మీడియా ప్రింట్ మీడియా వాళ్ళకి అందరూ కూడా ప్రింట్ అండ్ టెలిమీడియా వాళ్ళకి అందరు కూడా నేను నా రిక్వెస్ట్ ఏంటంటే నిజాన్ని నిర్భయంగా చెప్పండి చెప్పి యాక్చువల్గా ఎన్నికలు అనేది చాలా నిష్పక్షపాతంగా జరిగితే కాంగ్రె విజయం మాత్రం కాంగ్రెస్ పక్షం నేను అనుకుంటున్నాను సో దీంట్లో మీరు మీ వంతు సహాయం కూడా మాకు అందిస్తారని ఆశిస్తూ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు దీనిశేసరావు గారిని మాట్లాడచ్చు